Hello, hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు 400 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Peddaamberpet Village, Hayath Nagar mandal, Ranga Reddy District వస్తుంది. ఇది వచ్చేసి మనకు జీపీఆర్ వెంచర్ అనమాట. జీపీఆర్ వెంచర్లో నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు 400 గజాల ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. ఇది వైట్ అండ్ రెడ్ కడీ కలర్ కాంబినేషన్ కడీలు ఏవైతే ఉన్నాయో అదే అనమాట ప్లాటు. చుట్టూ గ్రానైట్ స్టోన్స్ అయితే పాతి పెట్టారు అద్దులు. ఇది మనకు నార్త్ సైడ్ 33 ఫీట్ల రోడ్ ఉంది. అలాగే వెస్ట్ సైడ్లో కూడా 33 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాట్ నెంబర్ వచ్చేసి 571, సర్వే నెంబర్ వచ్చేసి 256. మనకు ఎల్బీ నగర్ సర్కిల్ నుంచి 13 కిలోమీటర్లు, పెద్దంబర్పేట నుంచి 3.5 కిలోమీటర్లు, ఓఆర్ఆర్ పెద్దంబర్పేట ఓఆర్ఆర్ నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అలాగే ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ నుంచి జస్ట్ 500 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. ప్లాట్ సైజ్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ మనకు నార్త్ సైడ్ రోడ్ ఫేసింగ్ అయితే 53, వెస్ట్ సైడ్ రోడ్ ఫేసింగ్ 68 వస్తుంది. 53 68 సైజులు, 400 గజాలు, నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు, పెద్దంబర్పేట్ GPR వెంచర్లో ప్లాట్ అనమాట ఇది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ చూసుకుంటే 18,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అక్కడక్కడ చిన్న చిన్న ఫామ్ హౌస్లు కూడా కట్టుకున్నారు. మీరు కూడా ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో తీసుకునే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 18,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Ramadevi Public School back సైడ్లో వస్తుంది ప్లాట్ కూడా. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching this video, friends.